Hello guys, welcome back to our channel Nithish Kavya vlogs. ఈ రోజు నేను పీతల పచ్చడి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంతవరకు ఈ వీడియో అసలు ఇప్పటికొచ్చి ఎవరు కూడా పోస్ట్ చేయలేదండి, నేనే పోస్ట్ చేస్తున్నాను. కావాలంటే మీరు కూడా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మేబీ నా వీడియోనే వస్తుందేమో. నిజమేనండి, మొన్న పట్నంలో పలు రుచులు అనే ఛానల్లో చూసి అప్పుడైతే సెర్చ్ చేస్తే అసలు వీడియోస్ ఏం కనిపించలేదు. సరే మనం ట్రై చేద్దామని చెప్పి మా ఊర్లో కొన్ని పీతలు దొరికితే ఫస్ట్ టైం కదా అని చెప్పి తక్కువ పీతలు తీసుకున్నాను. తక్కువ క్వాంటిటీలో పెట్టి చూద్దాం, బాగుంటే నెక్స్ట్ టైం ఎక్కువ ట్రై చేద్దాం అని చెప్పి తక్కువ క్వాంటిటీలో పెడుతున్నాను. పీతలు అనేవి బరువుగా ఉన్నవి తీసుకోవాలంటండి పచ్చడికి, వాళ్ళే చెప్పారు. ఇవి వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చారు. నేను ఇంటికి వచ్చాక ఒక 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసి దీని మసాలా కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర, చిన్నించు దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం వాటర్, ఉప్పు, కొంచెం పసుపు వేసి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకున్నాను. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇవి పక్కన పెట్టేసి వేరే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే ఒక 1 కప్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పీతలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నేను అయితే 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఈ పీతలు కూడా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆ వేడికి కారంలో ఉన్న పచ్చిదనం అంతా పోతుందని చెప్పి స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత నిమ్మకాయని రసం తీసి వేసుకున్నాను. ఎందుకంటే క్వాంటిటీ తక్కువే కాబట్టి అని చెప్పి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ రసం వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని ఒక 3 డేస్ తర్వాత టేస్ట్ చూస్తే దీని టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఈ బౌల్ సరిపోలేదని నేను వేరే గిన్నెలో వేసాను. 3 డేస్ తర్వాత చూస్తే ఆయిల్ సపరేట్ అయ్యి చూసారా, పచ్చడి పీతలంతటికి బాగా పట్టి ఊరాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పీతలు నచ్చే వాళ్ళకి టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఈ పచ్చడి చేస్తున్నంతసేపు మా ఇల్లు అంతా చాలా అంటే చాలా బాగా స్మెల్ వచ్చింది. 2 డేస్ వరకు అలా స్మెల్ వస్తూనే ఉంది పచ్చడి, అంత బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో ఈ పీతల పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.